నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. గడప గడపలో తెలుసుకున్న సమస్యలు పరిష్కరిస్తున్నామన్న చైర్మన్ షకీలా. సీతయ్య నగర్లో సీసీ డ్రైన్ నిర్మాణానికి శంకుస్థాపన. వినుకొండ డిపో నుండి శ్రీశైల పుణ్యక్షేత్రానికి బస్సు ఏర్పాటు, గ్రామాల మీదుగా ప్రయాణం. వినుకొండలో అక్రమ రవాణాకు సిద్ధం చేస్తున్న పీడీఎస్ రైస్ పట్టివేత, నూట అరవై క్వింటాల బియ్యం స్వాధీనం చేసుకున్న పౌర సరఫరాల అధికారులు. గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో తెలుసుకున్న సమస్యలను పరిష్కరిస్తున్నామని వినుకొండ మున్సిపల్ చైర్మన్ దస్తగిరి షకీలా అన్నారు. వినుకొండ సీతయ్య నగర్లోని రెండవ లైన్ తో పాటుగా ఆరవ లైన్లో నెలకొన్న డ్రైన్ సమస్యల పరిష్కారం కోసం నూతన డ్రైన్ నిర్మాణానికి ఆ వార్డు కౌన్సిలర్ బత్తుల వీరమ్మతో కలిసి చైర్మన్ దస్తగిరి షకీలా శంకుస్థాపన చేశారు. నాలుగు లక్షల ఎనభై వేల వ్యయంతో మూడు వందల అరవై మీటర్ల మేర సీసీ డ్రైన్ కు శంకుస్థాపన చేసినట్లుగా చైర్మన్ తెలిపారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజల సమస్యల పరిష్కారానికి ప్రతిష్టాత్మకంగా తీసుకున్న గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా వినుకొండలో ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు ప్రజల వద్దకు వెళ్లి తెలుసుకున్న సమస్యల పరిష్కారమే నేడు శంకుస్థాపన చేసిన పనులే నిదర్శనమన్నారు.
అందరికీ నమస్కారం. ఇవాళ రెండో వార్డు నాగబ్రహ్మం గారి వార్డులో మనం డ్రైన్ స్టార్ట్ చేశాము. ఇది ఎప్పటి నుంచో ఉన్న సమస్య మా దృష్టికి వచ్చింది. దాన్ని వేగవంతం చేయాలనుకున్నాం. అయితే మేము గడప గడపకి మన ప్రభుత్వం కార్యక్రమం చేసేటప్పుడు ప్రతి గడప తొక్కాము. ఈ వార్డులో ఉన్నప్పుడు సమస్యలు చూసాము. ఫస్ట్ సమస్య ఇది ఎక్కువగా ఉన్నదని ఆలోచించి మొదట ఈ సమస్యని పరిష్కరించే దశగా ఇవాళ శంకుస్థాపన చేశాము. ఇంకా ఆ పక్క లైన్లో కూడా ఇంకా రెండు డ్రైన్స్ ఉన్నాయి, అవి కూడా దీని తర్వాత పూర్తి చేస్తాము. దానికి కూడా ఇవాళ శంకుస్థాపన. ఈ గడప గడపకి మన ప్రభుత్వము మనం మేము చేసినప్పుడు అసలు ఆ ప్రభు అంత గడప తొక్కిచ్చి మాకు ప్రతి ఇంట్లో సమస్య తెలుసుకొని పరిష్కరించాలి అనేది మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారి సందేశం. మేము మా బొల్లా బ్రహ్మనాయుడు గారి ఆధ్వర్యంలో ఈ గడపలన్నీ పూర్తి చేశాము. ఏంటంటే గట్టిగా అది ఒక ప్రచారం కాదు, ప్రతి ఇంటికి వెళ్ళాలి, ప్రతి మహిళ పురుషుణ్ణి బిడ్డల్ని అందరినీ కనుక్కోవాలి, వాళ్ళకి అర్హత ఉన్న పథకాలన్నీ అందజేయాలి. ఏదైనా అవకాశం లేక సాంకేతిక లోపం ఉన్న సమస్యలు మా దృష్టికి అప్పుడే వస్తాయి. ప్రతి ఒక్కళ్ళు దగ్గరికి మేము వెళ్ళి కనుక్కుంటాం కాబట్టి అవి ప పరిష్కరిస్తున్నాము. ఇక భౌతికంగా ఇక్కడ కాలువ సమస్య ఎప్పటి నుంచో ఉంది. దాన్ని వెంటనే పరిష్కరించడానికి మాకు గ్రాంట్స్ మంజూరయ్యని. గడప గడపకి మా ప్రభుత్వము తిరగడం అంటే ఊరికే వాళ్ళని కనుక్కోవడం కాదు, కనుక్కున్న తర్వాత ఆ వివరాలన్నీ మేము సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి డైరెక్ట్గా పంపిస్తాము. పంపించినప్పుడు మాకు అక్కడ అవసరాన్ని బట్టి మాకు సరిపడా గ్రాంట్స్ని రిలీజ్ చేశారు. ఆ గ్రాంట్స్లో భాగంగానే ఇవాళ మేము ఇది ఈ డ్రైన్ స్టార్ట్ చేశాము. ఈ సమస్య పూర్తిగా మేము పరిష్కరిస్తున్నాము. మిగతా చోట్ల కూడా ఉన్నాయి. దీంతో దీంతో పాటు కొన్ని కరెంటు సమస్యలు కూడా గుర్తించాము. ఆ కరెంటు సమస్యలకి కూడా మన బొల్లా బ్రహ్మనాయుడు గారు చొరవ చూపి మూడు కోట్ల రూపాయలు మంజూరు చేయించుకొని తీసుకొచ్చారు. అవి కూడా మేము ఆల్రెడీ మొదలు పెట్టడం జరిగింది. ఇక్కడ కూడా ఉన్నాయి, ఇవి కూడా పూర్తి చేస్తాము. గడప గడపకి మన ప్రభుత్వము అనేది ఆ కార్యక్రమము ఉద్దేశము పూర్తిగా అందరికీ అర్థమైంది. ప్రతి చోట మేము వెళ్ళి పరిష్కరిస్తున్నాము. ఇంకా రెండు వార్డులు ఉన్నాయి. ఆ వార్డులు కూడా గడప గడప పూర్తి చేసిన తర్వాత అక్కడ కూడా పనులు మొదలు పెడతాము. ప్రతిరోజు మేము ఏదో ఒక వార్డులో పనులు మొదలు పెడుతూనే ఉన్నాము, చేస్తూనే ఉన్నాము. దీనికి మా మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి ఎంతో ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎందుకంటే వాళ్ళు వచ్చి మీకు చెప్పడం అనేది అందరికీ కుదరదు, కానీ మీరెళ్ళి చేస్తే ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు ఉంటారు, కుటుంబం కుటుంబం ఉండి వాళ్ళ సమస్య మీకు విన్నవించుకుంటారు. అది పరిష్కరించే అవకాశం మీకు చక్కగా దక్కుద్ది. అది గడప గడపల ఉద్దేశం అని చెప్పి మాకు ఈ కార్యక్రమాన్ని చెప్పి చేయించడం జరిగింది. బొల్లా బ్రహ్మనాయుడు గారి ఆధ్వ ఆధ్వర్యంలో మేము పూర్తిగా దాదాపు టౌన్ పూర్తిగా సక్సెస్ఫుల్గా పూర్తి చేశాము. దానికి తగిన పరిష్కారాలు కూడా మేము పూర్తి చేస్తున్నాము. ఇవన్నీ మాకు కల్పించిన బొల్లా బ్రహ్మనాయుడు గారికి మా వార్డు మెంబరు కి కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
శావల్యాపురం వేల్పూరు ఎంపీపీ స్కూల్లోని విద్యార్థులకు ఆంధ్రప్రదేశ్ చర్మకారుల సంఘం ఆధ్వర్యంలో దుస్తులను పంపిణీ చేశారు. విద్యార్థుల అవసరాల రీత్యా ఈ దుస్తులను పంపిణీ చేస్తున్నట్లు చర్మకారుల సంఘం వినుకొండ అధ్యక్షులు యోహాను ఓ ప్రకటనలో పేర్కొన్నారు. ఇందుకు సహకరించిన వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. రానున్న రోజులలో మరిన్ని సేవా కార్యక్రమాలు చేయనున్నామని తెలిపారు. భక్తుల సౌకర్యార్థం వినుకొండ డిపో నుండి శ్రీశైల పుణ్యక్షేత్రానికి నూతన బస్ సర్వీసును ప్రారంభించారు. డిపో మేనేజర్ కోటేశ్వరరావు నాయక్ తో పాటుగా Andhra Pradesh Y S R O C youth president B Govindareddy, Ramalingeswara Swamy committee సభ్యులు ఈ బస్సును నేడు ప్రారంభించారు. గ్రామీణ ప్రాంతాల నుండి శ్రీశైలం వెళ్లేందుకు వీలుగా ప్రయాణికుల సౌకర్యార్థం ఈ బస్సును ప్రారంభించామని గోవిందరెడ్డి తెలిపారు. మున్సిపల్ శాఖ మంత్రి Adimulapu Suresh, Y V Subbareddy, R T C chairman Mallikarjuna Reddy చొరవతో బస్సు ఏర్పాటైందని అందుకు వారికి ధన్యవాదాలు తెలిపారు.
వినుకొండ డిపో నుండి ఉదయం ఆరు గంటలకు బయలుదేరి వెల్లటూర్, రాచకొండ, పుల్లల చెరువు, ఎర్రగొండపాలెం, కుంట మీదుగా మధ్యాహ్నం పన్నెండు గంటలకు శ్రీశైలం చేరుకుంటుందని, శ్రీశైలం నుండి పన్నెండు గంటల ముప్పై నిమిషములకు బయలుదేరి ఏడు గంటల ముప్పై నిమిషములకు వినుకొండ చేరుకుంటుందని, ఈ బస్ సర్వీసును సద్వినియోగం చేసుకోవాలని డిపో మేనేజర్తో పాటుగా గోవింద్ రెడ్డి తెలిపారు.
వినుకొండ డిపో నుంచి వినుకొండ పుర ప్రజలకి మరి చుట్టు ప్రాంత ప్రజలకి మరి శ్రీశైలం వెళ్ళటానికి మరి వయా వెల్లటూరు, గుట్లపల్లి, పుల్లల చెరువు, ఉమ్మడివరం, రాసకొండ, ఎర్రగొండపాలెం, కుంట, తర్వాత డోర్నాల, శ్రీశైలానికి మరి వాళ్ళ బస్సు మరి మన గోవిందరెడ్డి గారి యొక్క సహకారంతో మరి దాదాపుగా రెండు నెలల నుంచి పోరాడుతుండో. సో మరి ఈ యొక్క సర్వీస్ని వాళ్ళ నుంచి ప్రారంభించడమైంది. మరి డైలీ మరి మేము ఎనిమిది బావు పెట్టాం యాక్చువల్గా, కానీ రెడ్డి గారు ఆరు గంటలకు పెట్టి మరి ప్రారంభిద్దామంటుండు. మరి ఆరు గంటలకి బండి ఇక్కడ బయలుదేరి పన్నెండు గంటలకి శ్రీశైలం పోయి మళ్ళీ పన్నెండు నలభై ఐదు బయలుదేరి మళ్ళీ ఏడున్నరకి వినుకొండ వస్తుంది. మరి ఒకవేళ మరి ప్రజల కోసం సౌకర్యార్థం ఏదన్నా కొద్దిగా ఒక గంట అటు ఇటుగా టైమింగ్స్ మార్చాలంటే మారుద్దాము. కానీ ఈ యొక్క సర్వీస్ని మరి ఈ వినుకొండ పుర ప్రజలందరూ కూడా మరి సహకరించాలని, మరి ఈ సర్వీస్ని సక్సెస్ఫుల్ చేయాలని, మరి ఆర్టీసీకి అందరూ కూడా మరి ఆర్టీసీ బస్సులను ఆదరించాలని, మరి ఆటో ప్రయాణాన్ని నిరాకరించాలని మిమ్మల్ని అందరినీ మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ.
వినుకొండ నుంచి శ్రీశైలం బస్సు మా మా వెనకట మా తాతలు మాకు శ్రీశైలం బస్సు ఉండే ఉంటే బాగుండు గత ముప్పై సంవత్సరాల నుంచి వాళ్ళ కోరిక. మా ప్రాంత ప్రజలు దాదాపు నలభై యాభై గ్రామాలు కవర్ అయింది ఈ బస్సు. మా ప్రాంత ప్రజలు మొత్తం హర్షిస్తున్నారు. వైవి సుబ్బారెడ్డి గారి సహకారంతో, పురపాలక శాఖ మంత్రి ఆదిమూలపు సురేష్ గారి సహకారంతో అందరూ ఈ ఈ బస్సు కోసం సహకరించిన అందరికీ నమస్కారములు. ఈ బస్సు విజయవంతం అయిద్దని ప్రజల కోరికలు ఆ శ్రీశైలం మల్లి మల్లికార్జున దయతో తీరి అందరూ సంతోషంగా ఉండాలన్న కోరికతో నేను టూ మంత్స్ నుంచి అందరినీ మొబిలైజ్ చేసుకుంటూ అందరికీ రిక్వెస్ట్ చేసుకుంటూ నా రిక్వెస్ట్ను మన్నించి ఈ బస్సు ఏర్పాటు అనేందుకు అందరికీ పాదాభివందనములు.
వారి ఆధ్వర్యంలో ఈరోజు పుల్లల చెరువు అటు పుల్లల చెరువు, వెంకరెడ్డిపల్లె, ముటుకుల, కుట్లపల్లి ఆ రోడ్ల నుంచి శ్రీశైలం పోవడానికి బస్సు ఏర్పాటు చేయడం చాలా జరిగింది. ఈ బస్సు ఎప్పటి నుంచో కోరిక అటు వెళ్ళాలని భక్తులందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఆ భక్తులకి పోవడానికి శ్రీశైలం వెళ్ళడానికి మార్గం బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక్కడ నుంచి సర్వీస్ చేయడం, మన డిపో మేనేజర్ గారు సహకరించడం, మన గోవింద్ రెడ్డి గారు వీళ్ళంతా దీనికి ప్లాన్ చేయడం, అదేవిధంగా ఎప్పటి నుంచో చూస్తున్నటువంటి విధాన్ని మనం ఇప్పుడు బ్రహ్మాండంగా ఆ పల్లెల ప్రాంతం నుంచి శ్రీశైలం పోవడానికి అవకాశం కల్పించిన డిపో మేనేజర్ గారికి, ఇక్కడ మన శాసనసభ్యులు బొల్లా బ్రహ్మయ్య గారి ఆధ్వర్యంలో ఆ రూట్ ప్రాంతం కూడా కలవటం, అటు మన సురేష్ గారు మినిస్టర్ గారు ఆ రూట్లో నుంచి శ్రీశైలం వెళ్ళడానికి అవకాశం కల్పించిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
బండ్లమోటు ఎస్ఐ చెన్నకేశవులను మాల మహానాడు కమిటీ సభ్యులు అభినందించారు. ఇటీవలే వినుకొండ అర్బన్ ఎస్ఐగా విధులు నిర్వహిస్తూ బండ్లమోటు స్టేషన్ కు సాధారణ బదిలీపై వెళ్లి బాధ్యతలు తీసుకున్న ఎస్ఐ చెన్నకేశవులను నేడు మాల మహానాడు కమిటీ మాల మహానాడు వినుకొండ నియోజకవర్గం అధ్యక్షులు కీర్తిపాటి వెంకటేశ్వర్లతో పాటు మరికొందరు మర్యాదపూర్వకంగా కలిసి అభినందించారు. అక్రమ రవాణా చేసేందుకు సిద్ధంగా ఉన్న నూట అరవై క్వింటాళ్ల పీడీఎస్ రైసును పౌర సరఫరాల అధికారులు స్వాధీనం చేసుకున్నారు. వినుకొండ మండలం బ్రాహ్మణపల్లిలో ఉన్న వెంకటేశ్వర రైస్ మిల్లులో బియ్యాన్ని అధికారులు స్వాధీనం చేసుకున్నట్లు వినుకొండ పౌర సరఫరాల డిప్యూటీ తహసీల్దార్ విద్యాసాగర్ తెలిపారు. అక్రమంగా రవాణా చేసేందుకు లారీలో లోడ్ చేస్తుండగా తమకు అందిన సమాచారంతో దాడులు చేసి పట్టుకోవటం జరిగిందని తెలిపారు. పీడీఎస్ బియ్యంతో పాటుగా స్టాక్ రిజిస్టర్లో నమోదు కాని ఇరవై నాలుగు క్వింటాల బియ్యంను మధ్యవర్తుల సమక్షంలో సీజ్ చేసినట్లు తెలిపారు. అక్రమ రవాణాకు కారకులైన వారిపై సిక్స్ ఏ కేసు నమోదు చేయనున్నట్లు వివరించారు. అలాగే లారీని కూడా పోలీసులకు అప్పగించనున్నట్లు పేర్కొన్నారు. సిరి డెంటల్ వైద్యశాల ఆధ్వర్యంలో ఉచిత మెడికల్ క్యాంపులు కొనసాగుతున్నాయని, ఇప్పటికే సిరి డెంటల్ ఆసుపత్రులు ఉన్న అన్ని ముఖ్య పట్టణాల్లోని పాఠశాలల్లో ఉచితంగా మెడికల్ క్యాంపులు నిర్వహిస్తున్నామని వైద్యశాల సీఎండి బాలస్వామి తెలిపారు. క్యాంపులలో చిన్నారులకు ప్రత్యేకంగా పరీక్షలు చేయటం జరుగుతుందన్నారు. ఇప్పటి వరకు నిర్వహించిన క్యాంపులలో చిన్నారులు ఎక్కువ శాతం దంత సమస్యలతో బాధపడుతున్నారని తేలిందన్నారు. వైద్యం అంటే నొప్పి ఉంటుందేమో అనే భయంతో చిన్నారులు వారికి ఉన్న దంత సమస్యలను తల్లిదండ్రులకు చెప్పటం లేదని చెప్పారు. గతంలో మాదిరిగా కాకుండా ఇప్పుడు ఉన్న నూతన టెక్నాలజీ వైద్య పరికరాలతో నొప్పి లేకుండా చేయటం తమ వైద్యశాల ప్రత్యేకత అని స్పెషలిస్ట్ డాక్టర్లచే వైద్యం అందిస్తున్నామని తెలిపారు. అపోహలు వీడి వైద్య సేవలను పొందాలని కోరారు. ఈ రోజు తెనాలి పట్టణంలోని నారాయణ జేఆర్ కాలేజీలో క్యాంపు నిర్వహించామని పేర్కొన్నారు. సిటీ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి సిటీ న్యూస్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.